దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 31. ఈరోజు వాక్య భాగము, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కీర్తన 16:11 వచనం. ప్రభువు నిత్యత్వము నుండి మన యొద్ద ఏమి పొందవలనని వేచియున్నాడో అది ఆయన పొందు వరకు ఊరకుండడు. శక్తి కలిగిన పరిశుద్ధుడైన దేవుడు నిర్మలమైన స్వచ్ఛమైన తన సొంత నీతిని నీకివ్వగోరుచున్నాడు. పరలోకపు దేవదూతల ఎదుట మనలను నిష్కలంకులుగా నిలవబెట్టగోరుచున్నాడు. నీకు ఆయన దయచేయు నీతి అంతయు నిష్కలంకమైనది. దేవదూతల సహితము తమ వ్రేలునెత్తి నీలో ఏదైనాను చూపించలేరు, తీర్పు తీర్చలేరు. అటువంటి నీతిని నీవు పొందియున్నావా? లేక మరి దేని యందైనను నీవు నమ్మిక ఉంచుచున్నావా? మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకునుటకు శరీరం విషయమై ఆలోచన చేసుకొనకుడి. రోమా 13వ అధ్యాయము 14వ వచనం. జనములు నీ నీతిని కనుగొన్ను, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 2వ వచనం. దేవుడు ఒక నివాస స్థలము కొరకై వెదుకుచున్నాడు. మనము లేకుండా పరలోకము కూడా ఆయనకు ఎట్టి విశ్రాంతిని ఇవ్వలేదు. ఈ భూమి మీద నుండి ఆయన ఒక సంఘమును, ఏర్పరచబడిన ప్రజల గుంపును ఆయనకు తృప్తిని, ఆనందమును, విశ్రాంతినిచ్చుటకు గాను సమకూర్చుచున్నాడు. ఈ ఆనందమే నీకు బలమగును. యేసుక్రీస్తునందుగల ఇట్టి ఆనందమును, గొప్ప ప్రేమను మేం మీకు అందించుచున్నాము. Praise the Lord.